కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రియ ప్రభు రక్షకుడునైన యేసయ్య నామంలో వందనాలు తెలియచేస్తున్నాను. సరే, మంచిది. ఈ సమయంలో వాక్య ధ్యానంలోనికి వెళ్దాము. పరిశుద్ధ లేఖన భాగము నుండి యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము రెండవ వచనమును చదువుకుందుము.
ఆహారము దాని కాని కాని దాని కొరకు
ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు?
మీరేల రోకలిచ్చెదరు? సంతుష్టి కలుగజేయ
సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు?
కష్టార్జితమును నా మాట జాగ్రత్తగా ఆలకించి
నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములను భుజించుడి.
పదార్థము భుజించుడి. ప్రాణము సారమైన దాని సుఖింపనీయుడి.
మీ ప్రాణము సారమైన దాని యందు సారమైన దాని యందు సుఖింపనీయుడి.
సుఖింపనీయుడి.
చాలమ్మా. ప్రియులారా, మనం చదువుకున్న ఈ వాక్యంలో మరి దేవుడు మాట్లాడుతూ ఉన్న మాట ఏంటంటే, ఆహారము కాని దాని కొరకు మీరెలా రోకలిచ్చెదరు? మనము ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి దైవజనుడే కావచ్చు, ఈ దినాల్లో దేవుడు వారిని ప్రేమించి వారికి మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ ఉన్నప్పుడు వారు కష్టపడి రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు, కష్టపడి సంపాదిస్తూ ఉన్నారు. అయితే ఈ సంపాదించిన డబ్బులను ఎలా ఖర్చు చేస్తూ ఉన్నారు అనేది దేవుడు లెక్క చూస్తూ ఉన్నాడు అన్నమాట. ఈ దినాల్లో చాలామంది అంటారండి, నేను కష్టపడుకున్నాను, నేను సంపాదించుకున్నాను, దేవుడు నాకెలా ఇచ్చాడు, నేను కష్టపడితేనేగా వచ్చింది అని చెబుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాస్తవమే, నీవనేది వాస్తవమే. నీవే కష్టపడతా ఉన్నావు, నీవే సంపాదిస్తూ ఉన్నావు, కానీ నిన్ను బ్రతికిస్తూ ఉన్నది ఎవరు? అమ్మా, నీకు ఆయుష్ను దినదినము నీ ఆయుష్ను పెంచేది ఎవరు? దేవుడు. నీవు కష్టపడటానికి శక్తినిచ్చేదెవరు? దేవుడు. మరి చిన్న రెండు వాంతులు రెండు మోషన్స్ అయితే మూల కూర్చుంటావు నువ్వు కదా. నువ్వు పనికెళ్ళి కష్టపడి సంపాదించే శక్తి నీలో ఉంటుందా? మరి నీకు అలా కాకుండా చక్కని ఆరోగ్యాన్ని ఇచ్చి దినదినము నీ ఆయుష్ను పెంచుతూ నీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేది దేవుడు. ఆ కష్టపడడానికి శక్తినిచ్చింది దేవుడు. కనుక దేవుని కృప లేకుండా నీవు కష్టపడగలుగుతూ ఉన్నావా?
కష్టపడగలుగుతూ ఉన్నామా? కష్టపడలేమండి. చూడండి, మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. పరిశుద్ధ లేఖన భాగము నుండి ప్రసంగి గ్రంథము ఆరవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుదాం. ప్రసంగి గ్రంథము ఆరవ అధ్యాయము రెండవ వచనము. అమ్మా చదవండి త్వరగా. ఏమనగా దేవుడు ఒకనికి ధనమును ధాన్యమును సమృద్ధిని ఘనతను అనుగ్రహించును. అతడేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండును, అయినను దానిని అనుభవించుటకు దేవుడు వానికి శక్తిని అనుగ్రహింపడు. చాలమ్మా. ప్రియులారా, మనం చదువుకున్న ఈ వాక్యంలో దేవుడు చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి అంటే, దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును. నీకు ధనాన్ని ఇవ్వాలంటే ఎవరిస్తారు? ఎవరిస్తున్నారు? నీకు ధాన్యము ఇచ్చేది ఎవరు? నీకు ఘనతనిచ్చేది ఎవరు? దేవుడు. చూసారా? మరి నీవంటావు, నేను కష్టపడి పండించాను. నువ్వు కష్టపడ్డావు వాస్తవమే, నువ్వు పొలమూడ్చావు వాస్తవమే, నువ్వు పని చేసావు వాస్తవమే, కానీ అది పండేలా చేసింది ఎవరు? ఆ ధాన్యాన్ని నీకు పండేలా చేసింది దేవుడు అన్నమాట. చూసారా? ధనాన్నిచ్చేది దేవుడు, ధాన్యాన్నిచ్చేది దేవుడు, ఘనతనిచ్చేది దేవుడు, నీకు సమృద్ధినిచ్చేది దేవుడు. ఇన్ని ఇచ్చిన దేవుడు దాన్ని నీవెలా ఖర్చు చేస్తున్నావో చూసేది కూడా దేవుడేనండి. దాన్ని మనకు అనుగ్రహించేది దేవుడే. దానిని నువ్వు జాగ్రత్తగా ఖర్చు చేయమని చెప్తూ ఉన్నాడు దేవుడు. నీవు కష్టపడి సంపాదించిన నీ రూపాయిని, నీ కష్టార్జితాన్ని మీరు ఎలా వ్యర్థము చేస్తారు అని చెప్పి దేవుడు అడుగుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మనం సంపాదించిన ప్రతి రూపాయి నీవు కష్టపడటం వల్ల అది వచ్చింది కాదు, కానీ అది నీకెవరిచ్చారు? దేవుడిచ్చాడని నీవు అర్థం చేసుకోవాలి. ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, అతడేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండాను, అయినను దానిని అనుభవించుటకు దేవుడు వానికి శక్తిని అనుగ్రహింపడు.
దానిని అనుభవించు దేవుడు వానికి శక్తి అనుగ్రహి.
చూసారా? దానిని అనుగ్రహించాలి, దానిని నీవు అనుభవించాలి అంటే దానికి శక్తిని ఎవరివ్వాలి నీకు? మీకు అర్థం కావడానికి చెప్తాను. నీవు సంపాదించిన దాన్ని నీవు అనుభవించాలి అంటే దానికి దేవుడు నీకు శక్తిని అనుగ్రహిస్తే తప్ప నీవు దాన్ని అనుభవించలేవండి. చాలా కష్టం. దేవుడు ఇస్తాడు, ఇచ్చిన దాన్ని మనం అనుభవించటం దేవుని కృప అని చెప్పి మనము తలంచాలన్నమాట. దేవుని కృప లేకుండా దాన్ని మనము అనుగ్రహించలేమన్నమాట, అనుభవించలేమన్నమాట. దేవుడు ఇచ్చాడు, అనుగ్రహించాడు, కానీ దాన్ని అనుభవించాలి అంటే దేవుని యొక్క కృప కావాలి అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, మా ఊర్లో ఒక వ్యక్తి చక్కగా మరి ఆ రోజు మరి మా చిన్నతనంలోనన్నమాట, నా బాల్యంలో మరి ఆ వ్యక్తి ఎన్నో తీసుకొచ్చుకున్నాడు. సంత పెడతారు కదండి పల్లెటూరులో, మరి టౌన్లో అయితే డైలీ ఉంటుంది రొటీన్గా. ఆ సంత పెట్టారంట. ఆయనకు కావాల్సిన మాంసాలని కూరలని అన్నీ తెచ్చుకున్నాడు. చక్కగా వంట చేయించుకున్నాడు, తినడానికి రెడీగా ఉన్నాడు. మరి భార్యతో పిలిచి భార్యని పిలిచి వంట అయిపోయిందని భార్య చెప్పింది. భార్యని పిలిచి నాకు ఆకలి వేస్తుంది అన్నం పెట్టు అన్నాడు. భార్య అన్నం పెడతా ఉంది, తను అరుగు మీద కూర్చున్నాడు. వేరే వాళ్ళు వచ్చి బలవంతంగా చంపేశారు తనను. కష్టపడ్డాడు, సంపాదించాడు, అన్నీ తెచ్చుకున్నాడు, తినడానికి అనుభవించటానికి ఉందా? అనుభవించాలంటే ఏం కావాలి? దేవుని కృప కావాలి. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆయన కూడా మా చిన్నతనంలోనే చనిపోయాడు. చూడండి, భార్య కంచంలో అన్నం పెట్టింది, తింటాకి ముద్ద కలిపాడు. ఫస్ట్ ముద్ద అలా నోట్లో పెట్టాడు, మింగగానే గొంతు పట్టింది, ప్రాణం పోయింది. తను ఏమనుకున్నాడు? నేను తింటాను అనుకున్నాడు, కానీ చనిపోతాను అనుకున్నాడా? ఆ మొట్టమొదట మొట్టమొదట మొదటి ముద్ద ఆ గొంతుకు పట్టి చనిపోయాడు. కారణం ఏంటంటే దేవుని యొక్క కృప కావాలండి. నీవు రుచి అయిన, నీవు కష్టపడి సంపాదించిన రుచికరమైన ఆహారాన్ని వండుకున్న అది తినాలి, దాన్ని అనుభవించాలంటే దేవుని కృప ఎంతో అవసరం. ఈ దినాన మనమందరం బ్రతికున్నామంటే మీ సంవత్సరాలు మీకు తెలుసు. అరవై సంవత్సరాలలో ఉన్నారు, ఇరవై సంవత్సరాలలో ఉన్నారు, యాభై సంవత్సరాలలో ఉన్నారు. ఇంతకాలం నువ్వు బ్రతికేవంటే ఒకసారి ఆలోచించు. మరి ఆ చనిపోయిన వ్యక్తుల్ని నేను మీకు పరిచయం చేస్తూ వచ్చాను. మరి వాళ్ళ లిస్టులో మనం లేమే.
నీవు బ్రతికున్నావంటే కారణం ఏంటో తెలుసా? ఇంతకాలం నీ కష్ట చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తూ ఉన్నావు అంటే కారణం దేవుని యొక్క కృప కావాలన్నమాట. కృప నీ పక్షంగా ఉంది కాబట్టి అనుభవిస్తూ ఉన్నావు. అయితే నేను దా పక్షంగా దేవుని కృప ఉంది కాబట్టి నేను బ్రతికానని నీవు అనుకుంటున్నావు. ఓకే, చాలా మంచిది, అది దేవుని కృప. అయితే నీవొకటి గమనించాలి, నీవు కష్టపడి సంపాదించిన ఆ రూపాయిని నీవు ఎలా ఖర్చు చేయాలి? దే ఇచ్చిన దేవుడు నీకు అన్నీ ఇచ్చిన దేవుడు నువ్వు ఎలా ఖర్చు చేస్తున్నావు కూడా చూస్తాడన్నమాట. నువ్వు దుబారాగా ఖర్చు చేస్తే దాన్ని దానికి ఏమడుగుతాడు దేవుడు? లెక్కడుగుతాడు, లెక్కడుగుతాడు. వ్యర్థమైన వాటికి ఖర్చు చేయొద్దు, సినిమాలకి ఖర్చు చేయొద్దు, షికారులకు ఖర్చు చేయొద్దు, ఆహారం కాని దాని కొరకు నీవు ఖర్చు చేయొద్దు, తాగుడు కోసం, ఆడంబరాల కోసం, ఆడంబరాలు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం కోసం మన రూపాయిని ఖర్చు చేసుకోకూడదు. ప్రతీది కూడా చక్కగా ఖర్చు చేసుకోవాలి, దేవునికి ఇష్టమైన విధంగానే ఖర్చు చేసుకోవాలి. అందుకే దేవుడు అంటున్నాడు, ఆహారం కాని దాని కొరకు మీరేలా మీ రోకలిచ్చెదరు, నీ కష్టాన్ని ఎందుకు వ్యర్థపరుచుకుంటారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకేమంటాడంటే మరి యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూసాం కదా, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం చూడండి. ఇందాక అమ్మగారు చెప్తూ వచ్చారు. మొదటి అధ్యాయము పంతొమ్మిదో వచనం చదవండి.
మీరు సమ్మతించి నా మాట
మీరు సమ్మతించి నా మాట వినని యెడల భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు.
మీరు భూమి యొక్క మంచి పదార్థములను
ఎప్పుడు అనుభవిస్తామంట మన కష్టార్జితాన్ని? ఎప్పుడు అనుభవిస్తాం? దేవుని మాట వింటే. దేవుని మాట వింటే మనము మన కష్టార్జితాన్ని అనుభవించగలుగుతాం. ఆ మాట బ్రతికించే మాట. దేవుని మాట ఎలాంటిది? నీ వాక్యమే నన్ను బ్రతికించేది. ఎలాంటి మాట అది? బ్రతికించే మాట. అందుకే అంటాడు దేవుడు, మీరు నా మాట వింటే మీరు భూమి యొక్క మంచి పదార్థాలని అనుభవిస్తారు, మీ కష్టాన్ని మీరు అనుభవించగలుగుతారు. ఎప్పుడంటే దేవుని మాట వింటే. నువ్వన్నీ తెచ్చుకున్నావు, చక్కని ఆహారాన్ని వండుకున్నావు, సిద్ధపరచుకున్నావు, దాన్ని అనుభవించాలి అంటే మొదట ఏం చేయాలి? దేవుని మాట మనము వినాలి. ఎదురుగా పెట్టుకుని ప్రార్థన చేసుకోండి ఆహారాన్ని. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం ఎవరండి? దేవుడు. ఆహారమే దేవుడు.
దేవుడు అంటాడు చక్కని మాట, మరి చక్కని మాట ఉంటుంది. ఏమని ఉంటుందంటే, అదే యెషయా గ్రంథం మూడవ అధ్యాయంలో మొదటి వచనం చదివితే, ఆలకించుడి, సైన్యములకు అధిపతి యెహోవా పోషణమును పోషణాధారమును అన్నోదకముల ఆధారమంతయు పోషణమంతయు.
ప్రభువు సైన్యములకు పోషణమును పోషణాధారము అన్నోదకముల ఆధారమంతయు పోషణమంతయు.
చూసారా, దేవుడంట ఆహారమై ఉన్నాడంట. అన్నం పరబ్రహ్మ స్వరూపమని మనం అంటాము, మామూలుగా హైందవ గ్రంథాలు అంటాయి, కానీ ఆ మాట బైబిల్లోది. ఆయన పోషణము పోషణాధారము అన్నోదకముల ఆధారమంతయు పోషణమంతయు. అందుకే అన్నాడు, జీవాహారము నేనే. ఎవరైనా ఆ ఆహారం ఎవరు? నీ కష్ట నీ కష్టంతో కంచంలోకి అన్నం వచ్చేసిందా నీకు? అది అనుభవించాలంటే ఏం కావాలి? దేవుని కృప కావాలి. ఆయన కృప లేకపోతే నీవు అనుభవించలేవు. ఆ నీకు ఆ ఆహారము ప్లేట్లోకి అన్నంగా వచ్చిన ఆహారం ఎవరో తెలుసా? దేవుడే. ఆయన దేవుడే. ఆహారాన్ని తినేటప్పుడు ఎలా తింటున్నావు నువ్వు? ఎలా పడితే అలా తింటున్నావా? సినిమా చూతా తింటారు కొంతమంది, సీరియల్ చూతా కొంతమంది తింటారు ఆహారాన్ని. కానీ ఆ నీ నీ ప్లేట్లో ఉన్న ఆహారం ఎవరో ఎవరని చెప్తున్నారు దేవుని వాక్యంలో? అన్నము అన్నాదు అన్నోదకముల ఆధారమంతయు పోషణమంతయు ఎవరంట? సైన్యములకు అధిపతి అయిన యెహోవా అంట. నీకు నీ ప్లేట్లో కంచం, నీ కంచంలోకి ఆహారం రూపంలో వచ్చింది ఎవరో కాదు, దేవుడైనా. నువ్వు ఒక ముద్ద తిని సంతోషించావు, కడుపు నింపుకున్నావంటే దేవుని కృపే. దేవుని కృప వల్ల నువ్వు తిన్నావు. ఆ దేవుడే ఆహారం రూపంలో నీ కంచంలోకి వచ్చాడు. అందుకని ఆహారం తినేటప్పుడు ఎలా తింటారు మనోళ్ళు? పెద్దోళ్ళు ఎలా నేర్పించారు? కాళ్ళు చేతులు కడుక్కొని, ముఖం కడుక్కొని, ఆహారాన్ని కంచంలో పెట్టుకుని ప్రార్థన చేసుకుని తింటారు. దేవా, నాకు ఇచ్చిన ఈ ఆహారాన్ని బట్టి నీకు వందనాలు. నువ్వు అనుకుంటున్నావేమో నేను కష్టపడబట్టి నాకు అన్నం వచ్చింది, రుచికరమైన బిర్యానీ వచ్చింది అనుకుంటున్నావేమో. నీ కష్టం వల్ల ఆ బిర్యానీ నీ కంచంలోకి రాలా, దేవుని కృప వల్ల వచ్చింది. ఆ ఆహారాన్ని ఎంతో నియమ నిష్ఠలతో మనం తినాలి. ప్రార్థన చేసుకుని, ప్రభువా నాకు ఇచ్చిన ఈ ఆహారాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈ ఆహారం లేక ఎంతోమంది ఏడుస్తూ ఉన్నారయ్యా, వాళ్ళకు కూడా ఆహారాన్ని ఇవ్వు ప్రభు అని చెప్పి మనం అడగాలి. కొంతమంది కాళ్ళతో తొక్కుతారు అన్నాన్ని.
కంచాలు కంచాలు పడేస్తూ ఉంటారు. భార్య కంచంలో పెడితే ఆ అన్నం బా సరైన కూర వండలేదని కంచాన్ని ఇసిరేస్తారు. నువ్వెవరిని ఇసిరేస్తున్నావు తెలుసా? ఎవరిని ఇసిరేస్తున్నావు? నీ కంచంలోకి వచ్చినా జీవాహారమైన దేవుణ్ణి ఇసిరేస్తున్నావు నువ్వు. కనుక దేవుడు అంటాడు, మీ డబ్బులు దేనికి ఖర్చు పెట్టాలి? ఆహారం కాని దాని కొరకు ఖర్చు చెయ్యొద్దు. మరి దేనికి ఖర్చు చేయమన్నాడు? ఇప్పుడు చదవండి యెషయా గ్రంథం యాభై ఐదు రెండు. దేనికి ఖర్చు చేయమన్నాడు?
ఆహారము కాని దాని కొరకు మీరేలా మోకరించెదరు? సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితములు
సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు?
ఎందుకు వ్యయపరచెదరు?
నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములను భుజించుడి.
నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములు.
దేవుని మాట ఏం చెప్తున్నాడు? దేవుడు చెప్పే మాట, అమ్మ నాన్న తాగొద్దురా, తిరగొద్దురా, సినిమాలు చూడొద్దురా, ఫ్రెండ్స్కి వ్యర్థంగా డబ్బులు ఖర్చు పెట్టొద్దురంటే వినరు. కానీ అమ్మా నాన్న చెప్పడం కాదు, దేవుడే చెప్తున్నాడు. దేనికి ఖర్చు చేయమంటున్నాడు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థాలను భుజించండి. దేవుడు చెప్తున్నాడండి, మీ కష్టాన్ని వ్యయపరచొద్దు, వ్యర్థంగా సినిమాలకు ఖర్చు పెట్టొద్దు, షికారులకు ఖర్చు పెట్టొద్దు, తాగుడుకు ఖర్చు పెట్టొద్దు, తిరణాలకు ఖర్చు పెట్టొద్దు, మంచి ఆహారం కోసమే ఖర్చు చేయండి. ఎవరు చెప్తున్నారు ఈ మాట? ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడండి. ఆహారం కాని దాని కొరకు అసలు ఒక్క ఒక్క రూపాయి ఖర్చు చేయొద్దు, ఆహారం కొరకే ఖర్చు చేయండి. ఇవాళ తినే ఆహారము, ఈరోజు నీవు తినే ఆహారము నీ క నీ కడుపులో మరి ఆరు గంటల తర్వాత అరిగిపోతుంది. అది మరి పన్నెండు గంటల తర్వాత అది వ్యర్థంగా బయటకు వచ్చేస్తుంది. కానీ ఇంకొక ఆహారం ఉంది, అది ఎప్పటికీ మరి నీ కడుపులో అరిగిపోదు, క్షయమైపోదు. అక్షయమైన ఆహారం అది. ఎలాంటి ఆహారం అది? అక్షయము అంటే క్షయము కాని ఆహారము, నశించిపోని ఆహారము. నువ్వెంత రుచికరమైన ఆహారం తిన్నా పన్నెండు గంటలు అరిగిపోతుంది. కానీ అక్షయమైన ఆహారము అదేంటి? దేవుని వాక్యము, దేవుని వాక్యము, దేవుని వాక్యము. ఈరోజు విన్న వాక్యము నీవు పేపర్లో రాసుకున్నావు అనుకో, పది సంవత్సరాల తర్వాత ఆ పేపర్ చూస్తే నీకు ఆ వాక్యము, నువ్వు దాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే అదే పది సంవత్సరాల తర్వాత ఆ వాక్యం నీకు గుర్తుంటుంది. ఏ వాక్యం ఇది? క్షయము కానీ అక్షయ ఆహారము, అక్షయమైన.
దేని కొరకు మనం ఖర్చు పెట్టాలి మన డబ్బులు? ఆహారము కొరకు. ఈ ఆహారములో రెండు రకాలైన ఆహారాలు ఉన్నాయి. క్షయమైన ఆహారము అంటే నీ కడుపుకు తినే ఆహారము, అక్షయమైన ఆహారము నీ ఆత్మ కొరకు తినేటటువంటి ఇదే దేవుని వాక్యమైనటువంటి జీవాహారము. గ్రంథంలో మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనంలో చదివాం. సమ్మతించి నా మాట విని యెడల భూమి యొక్క మంచి పదార్థములను భుజింతురు. చూసారా, మీరు మంచి ఆహారాన్ని ఎప్పుడు తింటారంట? దేవుని మాట వింటే. మనిషికి దక్కేది రెండే రక ఒకటే ఒకటండి. మనిషికి దక్కేది తిన్నది మాత్రమే, తిన్నది మాత్రమే దక్కుద్ది. చూపించనా? ఇప్పుడు ప్రసంగి గ్రంథంలోకి రండి, ఆరో అధ్యాయము ఏడో వచనం చదవండి. ప్రసంగి గ్రంథం ఆరో అధ్యాయం ఏడో వచనం చదివినట్లయితే అక్కడ చక్కని మాట ఉంటుంది. మనుష్యుల ప్రయాస అంతయు వారి నోటికే కదా, అయినను వారి మనస్సు సంతుష్టి నొందదు. చా చాలండి. మనుష్యులు ఎంత కష్టపడినా ఎందుకంట ఎందుకంట మనం తినడం కొరకే, వారి నోటికే కదా. అందుకే అన్నారు కోటి విద్యలు. మనం ఎంత కష్టపడి సంపాదించినా ఆ ఆ ముద్దే తింటాం. కనుక నీ కష్టార్జితాన్ని ఆ నువ్వు తినే ఆ ముద్ద మంచిగా తినడానికి ఖర్చు చేసుకో. మంచిగా చక్కగా రుచికరంగా మరి తయారు చేసుకుని ఆ ముద్ద తిను. అంతేగాని సిగరెట్లకి ఖర్చు చేయటం, ఇంకా చాలా వ్యసనాలకు ఖర్చు చేస్తున్నారు. సినిమాలు కానీ, షికార్లు కానీ, పిక్నిక్లు కానీ, పార్కులు కానీ, డ్రామాలు కానీ, ఇలాగా తిరణాలు కానీ, ఇలా అన్నిటికీ ఖర్చు చేస్తున్నారు. ఈ రూపాయి ఎలా వచ్చింది నీకు? దేవుడిస్తే నీకు వచ్చింది. చదువుకున్నాం కదా, ప్రసంగి ఆరు రెండులో చదువుకున్నాం. అది ఎవరిచ్చారు నీకు? దేవుడిచ్చిన రూపాయి. కనుక నీ ఇష్టానుసారంగా నువ్వు ఖర్చు చేస్తే ఒకానొక రోజు దేవుడు ఏం చేస్తాడు? లెక్క అడుగుతాడు. ఈ రోజుని నీకు ఇచ్చిన దేవుడు రేపటి రోజున నువ్వు ఇష్టానుసారం ఖర్చు పెడితే దాన్ని బిగపడతాడు దేవుడు. దేవుడు బిగపట్టాడనుకో, నువ్వు వ్యర్థమైన వాటికి ఖర్చు చేస్తే దాన్ని ఏం చేస్తాడు దేవుడు? బిగపడతాడు. నువ్వు ఎలా బిగపడతాడు దేవుడు?
నువ్వు వ్యాపారం చేస్తున్నావు అనుకో, ఈరోజు నేను నీకు బాగా సాగుతుంది వ్యాపారం, దాన్ని నువ్వు మంచిగా ఖర్చు చేసుకున్నావు అనుకో, దేవుడు నీకు ఇంకా ఇస్తాడు. వ్యర్థమైన దానికి ఖర్చు చేస్తే వ్యాపారం ఏమవుద్ది? అది తగ్గటం మొదలు పెడద్ది. అలాగే నువ్వు కష్టపడుతున్నావు అనుకో, ఈరోజు నీకు అన్ని మంచి ఆరోగ్యం ఉంది కాబట్టి నువ్వు కష్టపడుతున్నావు, కష్టపడి సంపాదించావు. ఆ సంపాదించిన రూపాయిని నువ్వు ఇష్టానుసారంగా పనికి మాలినాటి ఖర్చు చేసావనుకో, దేవుని పనికి ఇవ్వకుండా, కడుపుకి కమ్మన కూడు తినకుండా నీ ఇష్టానుసారంగా ఖర్చు చేసావనుకో, రేపు కష్టపడటానికి ఆరోగ్యం లేకుండా చేస్తాడు దేవుడు. అప్పుడు నీకు రూపాయి రాదు, అప్పుడు ఏడుస్తావు, ఆ రోజు దేవుడు నాకు ఇస్తే నేను ఇష్టానుసారం ఖర్చు చేశాను, ఈరోజు నాకు తినటానికి లేదని ఏడిచే రోజు రాకముందే మనం ఏం చేయాలో తెలుసుకుని దాన్ని జాగ్రత్తగా ఖర్చు చేసుకోవాలి. దేవుడిచ్చే ప్రతి పైసా, ప్రతి రూపాయిని కూడా జాగ్రత్తగా ఖర్చు చేయాలి. మూడే మూడిటి ఖర్చు చేయాలి. ఏం చెప్పాను నేను? తినడానికి ఇల్లు, మనం ఉండడానికి ఇల్లు కట్టుకోవాలి, తినడానికి ఆహారాన్ని సంపాదించుకోవాలి, కట్టుకోవడానికి వస్త్రాలకి ఖర్చు పెట్టాలి, దేవునికి ఖర్చు చేయాలి. తినడానికంటే దేవుని లెక్కలోనే వచ్చింది అది. ఏ ఆహారము అది? అక్షయాహారం. అక్షయాహారంలోకి వచ్చింది. ఈ మూడిటికే ఖర్చు చేయాలి. అయితే దేవునికి, లేదంటే నీ కడుపుకి ఖర్చు చేయాలి, బట్టలు కొనుక్కోవటానికి ఖర్చు చేయాలి, ఇల్లు కట్టుకోవటానికి ఖర్చు చేయాలి. అంతకుమించి దేనికి నువ్వు ఖర్చు చేయకూడదు నీకు దేవుడిచ్చిన రూపాయిని. ఒకవేళ అంతకుమించి దేనికైనా నువ్వు ఖర్చు చేసావనుకో, దేవుడు రేపు నిన్ను లెక్క అడుగుతాడు, బిగపడతాడు. దేవుడు బిగబట్టాడంటే గిజగిజ తన్నుకుంటాం మనం. ఒకవేళ నీకు ఆరోగ్యం ఉంటే పని ఉండదు, పని పని వచ్చిందంటే నీకు ఆరోగ్యం ఉండదు. కారణం ఏంటి? నీకు ఆ జబ్బు ఎందుకు వచ్చింది? మంచి పనుల్లో దేవుడు నీకు ఇచ్చిన రూపాయిని ఏం చేసావు? మంచిగా ఖర్చు చేయలేదు కాబట్టి నీకు అనారోగ్యం రప్పించాడు, మంచి పనుల్లో కష్టపడటానికి లేకుండా. ఇందాక అమ్మగారు చెప్తున్నారు ఏమని, మీకు శ్రమ వచ్చినప్పుడు నేను కళ్ళు మూసుకుంటా, మీరు మొర పెడితే నా చెవులు మూసుకుంటా. ఎప్పుడు ఏ ఎందుకు మూసుకుంటాడు దేవుడు? మంచోడు కాదా? ఆయన మంచోడే, కానీ ఆయన ఇచ్చిన రూపాయిని నువ్వు ఎలా ఖర్చు చేసావు?
ఆయన ఇచ్చినప్పుడు మనం జాగ్రత్తగా ఖర్చు చేసుకోవాలి. నా కష్టార్జితం నేను సంపాది, నువ్వెక్కడి నుండి సంపాదించావు? దేవుడు ఆరోగ్యం ఇస్తేనే నువ్వు సంపాదించావే తప్ప నీ వల్ల గడ్డి పూస కూడా నీ వల్ల కాదు. రెండు ఆంతులు అయినాయి అంటే పక్కన పడిపోతావు. ఎక్కడి నుండి వస్తుంది నువ్వు? నీకు సిక్స్ ప్యాక్ అన్నా సెవెన్ ప్యాక్ అన్నా ఏ ప్యాక్ ఉన్నా రెండు మోషన్స్ అయితే ఎందుకు పనికిరావు. కనుక దేవుని కృప లేకపోతే, ఆయన మరి కృప మన పక్షంగా లేకపోతే నువ్వేది కూడా చేయలేవు అని మనం తెలుసుకోవాలి. దేవుడిచ్చిన ప్రతి పైసాని ఎన్ని ఏటికి ఖర్చు చేయాలి మనం? తినడానికి, కట్టుకునే బట్టలకి, మనం నివసించే ఇంటి కోసం ఖర్చు చేయి. నీ ఇల్లు ఎంతో నీ మందిరం అంతే. నీ కడుపుకి ఎలా ఆహారాన్ని తింటున్నావో అదే రీతిగా దేవుని వాక్యాన్ని నీ ఆత్మకు తింటున్నావు. ఆహారం అంటే దేవుని వాక్యానికి ఖర్చు చేయాలి, నీ కడుపుకు తినే ఆహారం కోసం ఖర్చు చేయాలి. ఇంటి కొరకంటే దేవుని మందిరం మన నివాస స్థలం, అలాగే మనముండే ఇల్లు మనముండే ఇల్లు, ఈ రెండు నీ ఇంటి లెక్కే వస్తాయి. అయితే దేవుని మందిరానికి ఖర్చు చేసుకో, లేదంటే నీ ఇంటికి ఖర్చు చేసుకో. నీ కడుపుకి తిను, లేదంటే దేవుని పనికి ఖర్చు చేసుకో. అలాగే వస్త్రాలు, ఏ వస్త్రాలు ఏ వస్త్రాలు ఖర్చు చేయాలి? వస్త్రాలు అంటే ఏంటి అమ్మా? నీ వేసుకునే బట్టలకు ఖర్చు చేయి. రక్షణ వస్త్రము, ఇంకో వస్త్రం ఉంది, ఆ వస్త్రం ఏంటి? రక్షణ వస్త్రం. రక్షణ వస్త్రం అంటే దేవుని దేవుని సేవ నిమిత్తం, దేవుని వాక్యం కొరకు ఖర్చు చేస్తే అనేక ఆత్మలు ఆ వాక్యాన్ని విని రక్షింపబడతాయి. దానికి మనము ఖర్చు చేయాలి. వస్త్రాలంటే రక్షణ వస్త్రం ఉంది, నీ శరీరాన్ని కొరకు ధరించుకునే వస్త్రం ఉంది. దేవుని పని కోసం ఖర్చు చెయ్యి. ఆ వాక్యాన్ని విని, ఆ పాటలు విని, ఆ వాక్యాన్ని విని అనేక మంది రక్షింపబడతారు. ఆ యొక్క రక్షణ వస్త్రాన్ని ధరించుకుంటారు. దేవుని పిల్లలు ఈ మూడిటికే ఖర్చు చేయాలి. ఒకటి ఆహారం కోసం, రెండు నివాసం కోసం, మూడు వస్త్రాల కోసం. ఈ మూడిటి కోసం ఖర్చు చేయాలి. అంతకు మించి వ్యర్థమైన వాటికి ఖర్చు చేస్తే దేవుడు ఒకానొక రోజున చూశాడంటే, ఆయన చెయ్యి బిగబట్టాడంటే నువ్వు ఇక ఏమీ చేయలేవు, నీ పంటలు పండవు. ఈరోజు నీకు సమృద్ధిగా పంటనిస్తున్నాడంటే నువ్వు దేనికి ఖర్చు చేస్తున్నావు ఆ పంటని? అయితే నీ యొక్క అవసరాలకు ఖర్చు చేసుకో, లేదంటే దేవుని పనికి ఖర్చు చెయ్యి. నీ కష్టార్జితాన్ని దీవించాడంటే దేవుడు నీకు నీ అవసరాలకు ఖర్చు చేసుకో, దేవుని పనికి ఖర్చు చేసుకో.
అలాగే ఏది ఇచ్చినా నీ వస్త్రాలు ఖర్చు చేసుకో. అనేక మంది రక్షణ పొందుకోవటానికి రక్షణ వస్త్రాలు ధరించుకునిలాగిన మనము ఖర్చు చేయాలి. ఈ మూడే. ఏ మూడు అవి అర్థమైంది కదా? ఏ మూడు అవి? ఆహారము, నివాసము, వస్త్రము. అందుకే దేవుడు అంటున్నాడు, మరి ఆహారం కాని దాని కొరకు మీ రోకాలు ఎందుకు ఇస్తారు? మీ కష్టార్జితాన్ని ఆహారం కోసమే ఖర్చు చేయండి. ఆహారం అంటే ఏంటో అర్థమైంది కదా అది. కనుక విన్న వాక్యాన్ని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం.